ఈ ఇల్లు మేము ఎంత కొన్నాము, కొన్నామా లేకపోతే ఎంత కాస్ట్, అద్దెకి తీసుకున్నామా, ఇదంతా డీటెయిల్స్ అనేది నేను మీకు చెప్తానండి ఇంకొక వీడియోలో. ఒకవేళ అద్దెకి తీసుకుంటే ఎంత అద్దె పడింది, ఒకవేళ కొంటే ఎంత పడింది కాస్ట్, అదంతాను. అది సంగతి అనమాట. ఇంకా ఇల్లు సర్దుకోవడం అంటే బోల్డ్ అంత బోల్డ్ ఉంది. పాపకి ఇక్కడే స్కూల్ ఉందండి, సిద్ధార్థ స్కూలు. అంటే నేను మీకు ఎవరెవరైతే శ్రీకాకుళంలో మనకు దగ్గరలో ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది అనమాట సిద్ధార్థ స్కూల్ ఎక్కడుంది అనేది. అక్కడ చూడు చిన్ని చిన్ని కోడి పిల్లలు. సిద్ధార్థ స్కూల్ని మీకు నేను మేడ అంతా చూపిస్తానండి. నాకైతే బాగా నచ్చింది. కానీ కొంచెం అలవాటు పడాలి కదా ఇంట్లోని, అందుకనేసి కొంచెం ఒక అంటే ఎవరు లేరే ఒక్కలమే అయిపోయామే ఇంత పెద్ద ఇంట్లోని అనేటట్టు అనిపిస్తున్నది అనమాట. ఎవరు ఉండరు కదా, పాప నేనే కదా. సో అందుకు చిన్న ఇదనమాట, కొంచెం అలవాటు పడిన వరకు ఆ ఇల్లు వదిలేసి వచ్చాను. ఆ ఇల్లు కొంచెం అలవాటు అయింది. ముందు అసలు చెప్పాలంటే ఈ ఇంటి దగ్గర నుంచి నాకు ఒక బ్యాడ్ అనమాట, అంటే బ్యాడ్ ఎక్స్పీరియన్సే అనుకోవాలి. ఈ ఒక సందు ఉంది, మీకు నేను చూపిస్తాను ఇంకో వీడియోలోని. ఆ సందు దగ్గర నుంచి, ఈ సందు దగ్గర నుంచి కూడా కాదు, ఈ ఫస్ట్ ఇల్లు దాని తర్వాత ఇంట్లోనే మమ్మీ వాళ్ళు అక్కడ ఉండేవారు అనమాట. దాని పక్క హౌస్లో మేము ఉండేవాళ్ళం. ఈ ఇంట్లోనేమో, ఈ ఇంట్లో కాదు, అక్కడ ఒక ఇల్లు ఉంది, నేను చూపిస్తాను. అక్కడేమో మా అమ్మమ్మ వాళ్ళు ఉండేవారు అనమాట. లైన్ మీద ఉండేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు. అంటే అక్క అవునండి, మా ఆయన కూడా వచ్చారు. తాళం తీయాలా? ఆటి నుంచి వచ్చి ఇచ్చేది. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఫైనల్లీ కొత్త ఇంటికి వచ్చామండి. సామాన్లు నేను అది చిన్న క్లిప్ పెడతాను, చిన్న తీసాను అనమాట. మమ్మ ఒక నిమిషం ఆపువా. చిన్న క్లిప్ తీసాను అనమాట సామాన్లు షిఫ్ట్ చేసేటప్పుడు. అసలు నిజంగా అండి, అంటే మనుషుల్ని పెట్టేసాం ఒక మమ్మ ఆగురా ఒక నిమిషం, ఒక ఐదుగురిని నీడ వస్తుంది బాగా. అంటే ఈ ఇంట్లో లైటింగ్ అవసరం లేదండి, నేను హోమ్ టూర్ చూపిస్తాను మీ అందరికీను. సో చెప్తే వినిపించుకోదు అసలు మాట. ఒక్క నిమిషం ఆగు, నేను వీడియో చేస్తున్నాను కదరా. ఇంకా కొంచెం గ్యాస్ దగ్గర గట్రా ఇబ్బంది అయింది. ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఏమో లోపలికి దూరలేదు, ఇంకేమో అక్కడ గ్యాస్ సరిగ్గా పెట్టడం అవ్వలేదు. తూర్పు దుక్కే పెట్టాలి కదా గ్యాస్, అదేమో అవ్వట్లేదు. ఎందుకంటే మనది ఫోర్ బర్నర్ది కదా గ్యాస్ పొయ్య, అదేమో అందులో అవడం లేదు, అదొక ప్రాబ్లమ్. సిలిండర్ ఏమో కబోర్డ్ లోపల దూరట్లేదు, అదొక్కటే కొంచెం ఇదయింది. కానీ అయితే ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, నాకు నచ్చినట్టే. మీరు చూసారంటే చూడండి ఎంత పెద్దదో.
ఇది ఇటువైపు, ఇది బయట దుక్కు. మీకు నేను హోమ్ టూర్ చూపిస్తాను, మొత్తం అంతా చూపిస్తాను అనమాట. ఎలా ఉందో ఏటో మీరు నాకు కామెంట్ చేయండి. మేడ మీద ఎవరు రావాల్సిన అవసరం లేదు, ఎవరితో సంబంధం లేదు మనకి. ఎవరో వచ్చినట్టు సౌండ్ వస్తుంది, అందుకే చూస్తున్నాను. అదనమాట సంగతి. నేనైతే హ్యాపీ. కొన్ని సామాన్లు అంటే మేడ మీద కదా కొంచెం ఎక్కడం వల్ల కొంచెం అంటే పెయిన్ వచ్చిందనమాట, పొట్ట అదే తెలుసు కదా. సో అందుకు కొన్ని రోజులు పోయిన తర్వాత, కొన్ని రోజులు అంటే ఒక నాలుగైదు రోజులు పోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాలండి. ఎందుకంటే అది పూర్తిగా నేను మీకు ఇంకా ఆ వీడియో జుత్తు ఆ వీడియో కూడా పెట్టడం అవ్వలేదండి. ఎందుకంటే నా ప్రెగ్నెన్సీది టెస్ట్ చేసింది మీకు అది మమ్మ ఒక్క నిమిషం, నేను వీడియో తీసిన తర్వాత నీతో మాట్లాడతాను సరేనా. అది ప్రెగ్నెన్సీది కూడాను నేను టెస్ట్ చేసింది మీకు వీడియో పెట్టలేదు, నేను మీకు వీడియో పెడతానండి. నాకు అస్సలు అంటే అసలు ఖాళీ లేదు ఇప్పటికీ. ఇల్లు అలానే అంటే కొంచెం సామాన్లు గట్ట ఇల్లు మారుస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇల్లు మార్చాము అని అంటే నీడొచ్చేస్తుందండి. ఇల్లు మార్చామంటే మొత్తం అంతా సర్దుకోవడం, ఎక్కడ బట్టలు ఎక్కడ ఉన్నాయో తెలియదు, వాషింగ్ మిషన్కి ఏమో పాయింట్ లేదు, అన్నీ చూడాలండి. చాలా అంటే చాలా ఇంకా బోల్డ్ వర్క్ ఉంది. మీకు నేను అంతా చూపిస్తాను చూపిస్తాను ఉండండి. చూడండి పొయ్యిది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి చూడండి, పొయ్యి ఏమో ఇక్కడ అవ్వదు, ఎందుకంటే అది చిన్నది కాబట్టి ఇలా అవుతుంది. ఎలా పెట్టుకున్నాం, పోనీ ఇది ఎలా పెట్టుకున్నాం ఓకే. ఈ సిలిండరు సిలిండరు దీంట్లో లోపలికి వెళ్తుంది, కబోర్డ్ లోపలికి, అందుకని సిలిండర్ బయట పెట్టాను. నేను ఎలా వంట చేస్తాను, ఇలా నించుని ఇలా చేయాలంటే సిలిండర్ ఏమో నా కాలు దగ్గర ఉంటుంది అనమాట, అందుకు అది ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇది కొంచెం సిలిండర్ కొంచెం ఇటువైపు పెట్టేసి అప్పుడు వంట చేసుకోవాలండి. ఇగోండి కిచెను కొంచెం ఇబ్బందిగానే ఉంది. నేను మీకు అదేదో సెట్ చేయాలి, సెట్ చేసి చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేసి. అసలు ఏ రూమ్లో ఉంది ఇంకా పని చేయలేదు. స్టో మమ్మ ఆగు అన్న, ఒక నిమిషం ఆగు. చూడు మళ్ళీ వేసింది. చూడండి ఇక్కడ సామాన్లు అన్నీ ఎలా ఉన్నాయో. ఆగంటుంటే వినిపించుకోదు అస్సలు మాట. అది చూడు మళ్ళీ ఇదిగోండి ఇక్కడంతా సామాన్లు చూడండి ఎలా ఉన్నాయి. నాకు ఇచ్చిన బొమ్మ చెప్తుంటే అసలు మాట వినవు. ఇది సంగతి అండి. మొత్తం అన్ని సామాన్లు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. అసలు ఏది ఇంకా సర్దుకున్నాం ఒక ఎయిటీ ఎయిటీ అన్న కానీ సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది సర్దుకోవడం. ఆ అక్క వచ్చింది పాపం, ఆ అక్క పాపం టూ డేస్ సెలవు పెట్టింది. నిన్న సెలవు పెడితే వాళ్ళకి మళ్ళీ తనకి డ్యూటీకి వచ్చిమన్నారనమాట. అందుకే ఈరోజు వెళ్ళిపోయింది. మళ్ళీ రేపు నేను సెలవు పెడతాను రెండు రోజులు అన్నది.
అమ్మ
వస్తారు డ్యూటీకి. ఇది టిఫిన్ దానికి వెళ్ళాను నీకు. అదేటది అది చూడు అలాగే ఏడుస్తుందో పప్పి. ఏంటి చెప్పడానికి వచ్చాను మర్చిపోయాను. మా ఆయనేమో నిన్న మొన్న సెలవు పెట్టారనమాట. ఈరోజు ఈరోజు నుంచి డ్యూటీకి వెళ్ళిపోయారు. వంట చేయడం అయితే అస్సలు అవడం లేదండి. కరెంట్ దీంట్లోనేమో ఇవ్వండి పాపకి పాలు, కరెంట్ది కుక్కర్ ఉంటుంది కదా రైస్ కుక్కరు, చిన్నది పాప కోసం తీసుకున్నాను అనమాట తిరుపతి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుందని. అందులోనే పాలు వేడి చేసి మా ఆయనకి ఇంకా పాపకి ఇచ్చేసాను అనమాట. రెండు రోజుల నుంచి వంట లేదు ఏం లేదు, ఎందుకంటే గ్యాస్ సెట్ అవ్వట్లేదు. నెక్స్ట్ గ్యాస్ పైప్ ఆ ఇంట్లో అయితే ఎంత పెద్ద ప్రమాదం తప్పిందంటే అంత తప్పిందండి. ఎందుకంటే ఆ ఇంట్లోని గ్యాస్ తీసుకొచ్చేటప్పుడు మొత్తం అంతా దాన్ని అంటే కట్ అయిపోయింది, మొత్తం గ్యాస్ అంతా లీక్ అయిపోయింది అనమాట. అది మొత్తం అంతా వేస్ట్ అయ్యింది. వేస్ట్ అయ్యింది కాదు, పెద్ద ప్రమాదమే తప్పింది అది. రెండోది, ఈ ఇల్లు మేము కొనుక్కున్నామా, టిఫిన్ తీసుకొచ్చారనమాట ఇప్పుడు, ఎందుకంటే ఏ వంట లేదు ఏం లేదు కదా. ఇదిగోండి టిఫిన్, మా పాప అంటారు టిఫిన్ చూపించాను. ఇదిగోండి టిఫిన్ తెచ్చారు. ఇప్పుడు పాపకి నాకు సిద్ధు సిద్ధు వస్తాడనమాట, ఇంట్లో ఉన్నాడు. ఆడు మళ్ళీ రేపటి నుంచి డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా నాకు అస్సలు బుర్రపిచ్చి అయిపోద్ది అసలు ఇంట్లోనే. చూడాలి. మీకు చెప్పాను కదా స్టోరీ, అమ్మమ్మ వాళ్ళు ఉండేవారు, దాని పక్కన అమ్మమ్మ అమ్మమ్మను అక్క వాళ్ళు అంటే మామయ్యకి ఇచ్చారు కదా అక్కకి, అందుకు అక్క వాళ్ళేమో అమ్మమ్మ ఇంకా అక్క వాళ్ళు ఒక ఇంట్లోని వస్తారమ్మా వస్తారు. మళ్ళీ పక్కింట్లోనేమో మమ్మీ వాళ్ళు ఉండేవారు, దాని పక్కింట్లోనేమో రెండు ఇల్లు వదిలేసి మేము ఉండేవాళ్ళం అనమాట. అలా ఉండేవాళ్ళం. ఇక్కడే డాడీకి అంటే ఇక్కడ ఉండేటప్పుడే వాల్వో బస్సులోనే డాడీకి యాక్సిడెంట్ అయిందనమాట. ఫ్యామిలీ మొత్తం బస్సులోనే ఉండిపోయింది. మీకు దానికోసం అంత తర్వాత చెప్తాను ఏటి జరిగింది, డాడీ ఎలా చనిపోయారు, మా తాత ఇంకా తాత చనిపోలేదు సారీ, టాటా నుంచి వచ్చారు పెద్దమ్మ పెద్దనాన్న, పెద్దమ్మ చనిపోయారు. అదంతా మీకు నేను అదంతా ఒక డీటెయిల్లోని మొత్తం స్టోరీ అంతా చెప్తానండి. అది చాలా నేను ఎమోషనల్ అయిపోతాను చాలా అనమాట. అందుకనేసి లేదు మీకు మీకు కూడా తెలియాలి కాబట్టి అసలు నా ఫ్యామిలీ డాడీ ఎలా చనిపోయారు. డాడీ చాలా చిన్న ఏజ్లో చనిపోయారండి. డాడీకి ఫార్టీ టూ అనుకుంటా, forty two forty two forty forty two అనుకుంటా డాడీ అప్పుడు చనిపోయారు. మమ్మీకి అసలు ఏజ్ ఇంకా థర్టీ ఎయిట్ వస్తారమ్మా, థర్టీ ఎయిట్ థర్టీ ఫైవ్ అనుకుంటా మమ్మీకి. చెప్తాను మీకు కదా మొత్తం స్టోరీ అది ఎలాగా ఏంటి అనేసి. అంతేనండి ఈ కొత్త ఇల్లు స్టోరీ. ఇక మీద నుంచి వీడియోస్ కంటిన్యూస్గా చెయ్యాలి, కంటిన్యూస్గా పెట్టాలని అనుకుంటున్నాను, పెడతాను. ఓకేనా? బాయ్ అండి, బాయ్ చెప్పి.